ఇదిగోండి మా నల్లేరు చెట్టు చూసారా? ఇది నేను చాలా చోట్ల చూసానండి, అక్కడక్కడ. పచ్చడి చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదంట. అయితే నేను చిన్న కొమ్మ పెట్టాను, చాలా నెలల తర్వాత కానీ అది బ్రతికిందనమాట. కుండీలో బ్రతికి ఇప్పుడు ఇదిగోండి చూపిస్తానండి. ఇదిగో చూడండి, తీగలు వచ్చేసి ఇవిగో, ఇవి మనం బట్టలు ఆరేసుకుంటాం కదా, ఆ తీగ కల్లుకొని సపోర్ట్గా ఉందన్నమాట. అందుకనే ఇది ఇలా నిలబడగలిగింది. దేవుని సృష్టి ఎట్లయినా చాలా అద్భుతం కదండి, చాలా చాలా గ్రేట్. ఇది బ్రాంచెస్ అన్నమాట. ఇవి మధ్య మధ్యలో ఉన్న కణుపుల నుంచి ఇట్లాగా బ్రాంచెస్ వస్తున్నాయి. ఇదిగో బయటికి కూడా పోయింది ఇదైతే. బయట ఎంత పొడవు ఉందో నాకైతే ఇక్కడి నుంచి కనపడదు. అదిగోండి, అది ఆల్మోస్ట్ గ్రిల్ పై దాకా వెళ్ళిపోయింది. ఆ కొమ్మ కనిపిస్తుందా? ఇది కొంచెం ముదిరిన తర్వాత, నేను ఇంతవరకు పచ్చడి చేయలేదు, కాకపోతే తిన్నాను, వేరే వాళ్ళు చేసిస్తే తిన్నాను. సో ఇంకొంచెం పెద్దదైన తర్వాత, ఇంకొంచెం పెద్ద చెట్టు వచ్చిన తర్వాత నేను కూడా ఒకసారి పచ్చడి ట్రై చేస్తాను. ముదిరితే బాగుంటుందంట ఈ పచ్చడి. దీంతో పాటు కొన్ని టమాటాలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదంట ఇది. ఇది ఒక డెజర్ట్ ప్లాంట్, డెజర్ట్ క్రీపర్ లాగా. అదే మట్టిలో ఉన్నట్లయితే ఇప్పటికీ ఎంత పెద్దదయ్యేదో, కానీ ఇట్లా నేను థర్మోకోల్ బాక్స్లో కాస్త మట్టేసి పెట్టడం వల్ల ఏంటంటే నిదానంగా పెరుగుతుంది. మీకు నచ్చిందా ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్లయితే don't forget to subscribe my channel. Thank you for watching.